రీసెంట్గా ఇల్లు రిపేర్ చేయించామండి. అయితే పాతగా ఉన్నప్పుడు గచ్చు అయితే లేదు కదా, మనం ఇప్పుడైతే నీట్గా చేయించేస్తాం అనమాట. అవన్నీ చూడండి ఎలాగైపోయిందో. ఇదంతా శుభ్రం చేయడానికి నాకు చాలా టైం పట్టింది. ఇప్పుడు చేయక ముందు ఎలాగుందో, చేసిన తర్వాత ఎలాగుందో అనేది ఈ వీడియోలో ఉందండి. చూడండి, వంట బండ అయితే మనకి ఫస్ట్లో చిన్నగా ఉండేదనమాట. చూడండి ఎక్కడ సామాన్లు అక్కడ ఉండిపోయినాయి. చూడండి అంతా ఎలా ఉందో, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. మేము చేసింది ఏంటంటే సామాన్లు తీసుకుని వేరే రూమ్ తీసుకోవాల్సిందండి. అలా కాకుండా దుమ్ము పడదలే అని చెప్పేసి మొత్తం అలా ఉంచేసాము. మొత్తం ఫుల్గా దుమ్ము నిండిపోయిందనమాట. చూడండి ఎలాగుందో, సెల్ఫ్లు ఉన్న సామాన్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇవన్నీ కడగడానికైతే చాలా టైం పట్టింది. రెండు మూడు రోజులు పట్టేసిందండి శుభ్రం చేయడానికి. చూసారా ఎలాగుందో. ఇంకా పెయింట్ అనేది వేయించలేదండి. ఇక్కడికే చాలా పైసలు అయినాయి అనమాట. పెయింట్ వేయించడానికి తర్వాత పెయింట్ చేయించాలని చెప్పి ఇంక ఇప్పటికైతే ఇలాగ ఉంచేసాము. ఫ్లోర్ కూడా వేయించామండి, టైల్స్ వేయించామన్నమాట. ఇది నేను దుమ్ము పడదలని ఎక్కడ ఎక్కడ వదిలిపెట్టేశాను, అన్నిటి నిండా ఫుల్గా నిండిపోయింది. చూడండి, అంటే మంచం తీసేసాము, సైడ్కి పెట్టాము. ఇలాగ కింద గచ్చు మీద పరుపేసేసుకొని కడక్క ముందు ఈ విధంగా అయితే ఇట్లా ఉందండి. చూసారా, అన్నీ తీసి ఇక్కడ కింద పెట్టేశాను అనమాట. కడగడానికి అన్నీ తీసి పెట్టేశాను. పెట్టిన తర్వాత వంట నీళ్ళు తీసుకురావడము, అంటే నల్ల కలెక్షన్ కూడా ఇచ్చేసారండి.
చూడండి కడిగిన తర్వాత ఏ విధంగా ఉందో. గిండిల్ స్టాండ్ అంతకుముందు మనకి స్టవ్ దగ్గర ఉండేది, తీసేసి సైడ్కి పెట్టేసాము. ఇక్కడ ఉన్న ఫ్రిడ్జ్ తీసి పక్క రూమ్లో పెట్టామండి. ఈ తర్వాత ఇలాగ వచ్చేసింది అనమాట. ఇంకా సామాన్లు అనేవి సర్దాల్సి ఉంటుందండి. నేను ఇంతవరకు క్లీన్ చేసిన వరకే చూపిస్తున్నాను. ఇవి పై సెల్ఫ్లో ఉండేవి పప్పు డబ్బాలన్నీ. ఇక్కడ ఓవెన్ పెట్టేసి ఇక్కడ కింద వైపు ఇవన్నీ సర్దాను సామాన్లు. Thank you.